విజయవాడలో వచ్చిన వరదలకు ఒక పక్క జనం విలవిల్లాడిపోతున్నారు, కనీసం ఆహారం కూడా దొరక్క అలమటిస్తున్న పరిస్థితి. కానీ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి ఇక్కడ? అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం, లేదంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉంటూ ఆయన ఒక క్రైసిస్ మేనేజర్గా సక్సెస్ అయ్యారని చెప్పుకుంటా ఉంటే, పరామర్శల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విమర్శలు, వరద పేరుతో అక్కడ బురద రాజకీయం చేస్తున్నారా రెండు పార్టీలు? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్ ఒకసారి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళకూడదని కాదు, ప్రతిపక్ష నాయకుడు గారు వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ పరామర్శల పేరుతో ఆయన కూడా ఒక రాజకీయాన్ని మొదలు పెట్టారా? ఆ బుడమేరు వాగు వచ్చేయడానికి అదే దాని వెనక ఏదో కుట్ర ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోకుండా ఉండడానికి దాన్ని అటు డైవర్ట్ చేశారని. అలాగే ఇందాక మనం ఒక డిబేట్లో మాట్లాడుకున్నాం, వీటీపీఎస్ మునిగిపోకుండా ఉండడానికి ఆ 11 గేట్లు ఎత్తేయడం వల్ల నీళ్ళు ఎలా వచ్చేసినాయి అనేది కూడా మరొక కారణం. అంటే ఎవరు డైవర్షన్ చేస్తున్నారు, ఎవరిని ఎవరు రాజకీయం చేస్తున్నారు?
వెలగలేరుకి సంబంధించినటువంటి రిజర్వాయర్ ఎత్తేసారా లేదా గేట్లు?
11 గేట్లు.
11 గేట్లు ఎవరు ఎత్తారు, ఎందుకు ఎత్తారు, ఆ వాటర్ ఎక్కడికి పోయింది? ఇది ఒకటి సమాధానం చెప్పాలి.
అంటే ఎత్తడం అయితే వాస్తవమే కదా.
అదే అది సమాధానం చెప్పాలి, ఎత్తారా లేదా?
అంటే ఎత్తకుండా అంత నీరు ఎలా వస్తుంది అనేది అక్కడ.
ఎత్తినప్పుడు నేనంటుంది అదే, అది ఎత్తారా లేదా? బుడమేరు వేరు, బుడమేరు గేట్లు ఉండవు, బుడమేరు అనేది కాల్వ.
అవును, బుడమేరు కాదు నేను అనేది.
వెలగలేరుకి రిజర్వాయర్ గేట్లు ఎత్తారా లేదా? ఎత్తిన నీళ్ళు ఎక్కడికి పోతాయి? ఇది నెంబర్ 1. jagan చేసిన తప్పు ఏంటంటే ఈ వాటర్తో చంద్రబాబు నాయుడు తన ఇంటిని కాపాడుకోవడానికి అన్నది పచ్చిబూతు.
అదే.
ఎందుకంటే బుడమేరు వాటర్ వెళ్ళినా వెలగలేరు వాటర్ పోయినా ఈ వాటర్ వెళ్ళి కృష్ణానదిలో కలిస్తే డౌన్ వెళ్తుంది, కానీ అది అటుపక్క గట్టు మీద ఉంటుంది. ఆ గట్టు నుండి ఇంటిని ఎట్టా కూల్చుద్ది ప్రాక్టికల్గా? అసలు విషయం ఆ వరద వేరు, ఈ వరద వేరు. నిన్న వచ్చిన వరదల్లో మీడియా కావాలని హైడ్ చేసింది ఏంటంటే, ఒకటి మొన్న వర్షం వచ్చింది, కుండపోత వర్షం, ప్రతి 2 రోజుల పాటు కుమ్మి కుమ్మి వదిలిపెట్టింది.
వేరు. అవును.
వర్షం వచ్చిన రోజున కొండవీటి వాగు దగ్గర ఆ ప్రాంతం కారణంగా ఆ ప్రాంతంలో పొలాలై మునిగినాయి. హైకోర్టులో నీళ్లు కారణమా లేకపోతే అక్కడ జరిగినటువంటిది కరెక్ట్.
అవును.
ఆ రోజున ఎవడో వార్తల్లో ఇలా ఈనాడు కానీ జ్యోతి, ఇప్పుడు అవన్నీ ప్రశాంతంగా ఉంది, అసలు ఏం లేదు, ఇదంతా సాక్షి వాళ్ళ తప్పుడు ప్రచారం అని చేస్తున్నారు.
అవును.
బట్ ఆ ముందు రోజు నీళ్లు ఉన్న మాట వాస్తవం, నీళ్లు వెళ్ళిపోయిన మాట వాస్తవం. అంటే ఆ ప్రాంతానికి సంబంధించి ఆ సమస్య ఉంటుంది. అయితే అది కృష్ణానది వరద కాదు, అది గుర్తుపెట్టుకోవాలి మనం. కృష్ణానదికి సంబంధించిన వరద
అంటే ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతం తుళ్ళూరు ఇలా కొన్ని కొన్ని కూడా మునిగిపోయినాయి. అక్కడ కూడా ఆహార పొట్లాలే పంపిణీ చేస్తున్నారు. అది కూడా అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న గ్రామాలే కదా. అవి మునిగినప్పుడు కూడా మరి అమరావతిని మునిగింది అనడంలో ఏముంది అందులో?
నేననేది ఈ వాటర్ కాదు, అది కృష్ణ వాటర్ కాదు. అది మామూలుగా ఇప్పుడు బొంబాయిలో హైదరాబాద్లో ఎట్లా, కాకపోతే ఒకటే తేడా ఏంటంటే ముంబై హైదరాబాదు అన్ప్లాన్డ్ సిటీస్, ముందు ఊర్లు ఎక్స్పాండ్ అయినాయి, అందువలన సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక మునుగుతుంటాయి.
అవును.
ఇది కొత్త రాజధాని, కట్టబోయే రాజధాని ఈ కారణంగా ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
అవును.
కొండవీటి వాగుది డైవర్షన్ చేసేసామని అప్పుడు చెప్పారు ఎవరు, ఉమా.
అవును.
ఇటు బుడమేరు డైవర్షన్ చేసేసామని చెప్పారు.
అన్నారు.
అప్పుడు చెప్పినప్పుడు మనకు తెలియదు కదా, వాటిలో వరద తర్వాత రాలా 14 నుంచి 19 మధ్య వచ్చుంటే అప్పుడే మనకు తెలుసుండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత అవి ఆపలేకపోయినాయి అనేది తెలిసింది రెండు కూడా. కాబట్టి ఇక్కడ వాటర్ అనేది వెళ్ళినాయి. అయితే అది ఊర్లు మునిగిపోయినాయి కాదు, పొలాలు అవి వాటికి సంబంధించి. అలాగే వీటిని కృష్ణ నీళ్లు కాదు అది కరెక్ట్గా, అంటే దేనికి అది మాట్లాడుకోవాలి.
అవును అవును.
ఆ తర్వాత వాటర్ 2 రోజులకి వెళ్ళిపోతాయి, అవి కూడా కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి డ్రైన్ల ద్వారా వాటి ద్వారా. కాబట్టి ఇక ఇష్యూ లేదు. కాబట్టి అక్కడ రాజధాని కట్టాలా లేదంటే ఆల్రెడీ డిసైడ్ అయ్యాక పబ్లిక్ అందరు డిసైడ్ అయిపోయి ఇన్ని ఓట్లు వేసిన తర్వాత ఇంకా మూసుకుని కట్టుకోవడమే అక్కడ, దాంట్లో తప్పేం లేదు అది. ఇక దానికి ఏంటంటే మనం చూస్తున్నాం కాబట్టి, అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి, అప్పట్లో చంద్రబాబు గారు చెప్పారు కదా 4 అడుగులు 6 అడుగులు ఎత్తి కడతామన్నారు క్యాపిటల్. అట్లా ఎత్తి కట్టాలంటే కొన్ని 2-3 కొండలు పిండి చేసి తీసుకొచ్చి పోయాలి. కాబట్టి అప్పుడు సమస్య ఏమొస్తుందంటే ఆ రాజధాని ప్రాంతంలోకి నీళ్లు రేపు పొద్దున వాగు నీళ్లు ఎటు వెళ్తాయి? అప్పుడు డౌన్లో ఉన్నాయి మునుగుతాయి కదా.
అవును అంతే. అవును.
ఇప్పుడు హైవే నిన్న ఉంది, హైవే మునిగింది ఫస్ట్ టైం. హైవే, ఈ హైవే మంగళగిరి గుంటూరు మధ్యన హైవే మునగడం మొట్టమొదటిసారి. అదేది టోల్ గేట్ పని చేయకపోవడం, 2 రోజుల నుంచి టోల్ గేట్ పని చేయట్లే. రాత్రి నేను అటు 2 రోజులు హైదరాబాద్ బెజవాడ వెళ్ళాను కదా, ఈ వర్షం కారణంగా మనకు ఒక 600 ఏం తగ్గినట్టు మిగిలిందని, ఎందుకంటే ఆ టోల్ గేట్ పని చేయట్లే.
మిగిలిందా?
అంటే అది మునిగే స్థాయికి రావడం అనేది ఫస్ట్ టైము. రేపు ఇది కనుక సరిగ్గా పైకి ఎత్తి కడితే ఇది ఎప్పుడు మునుగుతాయి, ఇది సరిగ్గా చెక్ చేసుకోవాలి. దాంట్లో అయితే మాత్రం వేరే ఏం లేదు. కొండవీటి వాగు వాటరు అది పొలాలకి అవన్నీ కొట్టింది, ఆ తర్వాత వెళ్ళిపోయింది.
కానీ ఆ 11 గేట్లు వెలగలేరు దగ్గర 11 గేట్లు కనుక ఎత్తేయకపోతే, వీటీపీఎస్ కనుక మునిగిపోతే అది భారీ నష్టం వాటిల్లుతుంది అని చెప్పి ముందుగానే ఇరిగేషన్ అధికారులు అలర్ట్ అయ్యారు. అంటే ఈ స్థాయిలో ప్రవాహం వస్తుందని ఊహించకుండా 11 గేట్లు ఎత్తేసారు, అందుకే నీళ్లు ఇటు వచ్చేసినాయి అనేది.
అది ప్రభుత్వాలు స్పష్టంగా చెప్పిసావండి దాంట్లో. అయితే వెలగలేరు గేటుకి వీటీపీఎస్ మునిగిపోవడానికి బుడమేరు వాటరు దగ్గర ఏదో జరిగింది అక్కడ. బుడమేరు వాటరు త్రూ వీటీపీఎస్ ద్వారా వెళ్ళాలి, ఫెర్రీ దగ్గర సముద్ర కృష్ణా నదిలోకి వెళ్ళాలి.
అవును. అదే ఇబ్రహీంపట్నం నుంచి అటు వెళ్తుందంట కదా వాటర్, అది వెళ్తుందట.
వీటీపీఎస్ నుంచి అటు వెళ్ళేది. అవి ఎందుకు క్లోజ్ చేసి ఉంచారు అన్నది తెలియదు. మేబీ శని ఆదివారాలు సెలవు కాబట్టి కింద స్థాయి సిబ్బందికి తెలిసి పై సార్ వచ్చాక చూసుకుంటాడులే అని వదిలేశారా
అదే అయ్యి ఉండొచ్చు. లేదంటే ఎంత వాటర్ వస్తుందని అనుకోకుండా వదిలేస్తే అది మొత్తం
అనుకోబోయి ఉండొచ్చు. ఈలో పైన ఎట్లా కొట్టుకుపోయింది కాబట్టి వీటీపీఎస్ వాడికి తెలియదు కదా, ఇంకేం చేస్తాడు అతను?
తెలియదు. అవును. హ్మ్. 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 అవును.
మామూలుగా అక్కడ ఎప్పుడు 12 అడుగులు నిల్వ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీకు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఎందుకు అంత నిల్వ ఉంటుంది నీళ్లు?
హ్మ్.
కింద పొలాలకి నీళ్ళు అవసరమైనా అక్కడ 12 అడుగులు నీటి నిల్వ ఉంటేనే వీటీపీఎస్ పనిచేస్తుంది.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న కూలింగ్ కెనాల్లోంచి నీళ్లు లోపలికి వెళ్ళాలా, ఆ తగలబడిన బొగ్గుని అందులో ముంచాలి, ఆ ముంచినప్పుడు వచ్చే హాట్ వాటర్ బయటికి మళ్ళీ వచ్చి అదే కాలువలో కలవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేకపోతే వీటీపీఎస్ మూతపడిపోతే దాదాపు 1600 మెగావాట్ల కరెంటు పోతుంది.
హ్మ్.
అంటే ఈ కోస్తాలో సగం ప్రాంతం చీకటి అవుతుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఎంతసేపటికి అలర్ట్గా ఉంటారు.
హ్మ్.
అందువలన జరిగిన లోపమా, సరైన కమ్యూనికేషన్ లోపమా?
హ్మ్.
ఇప్పుడు కింద స్థాయి సిబ్బందికి ఏముంటుంది, ఇవన్నీ తెలియకపోయి ఉండొచ్చును, అట్లాగే జరిగి ఉండాలా అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎందుకు వచ్చింది?
దాంట్లో కుట్ర అనుకోను నేను.
అక్కడికైనా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునక్కుండా కారణం ఏంటి? ఎందుకంటే పక్కనే ఉన్న ఆశ్రమం కూడా, మంతెన సత్యనారాయణ ఆశ్రమం కూడా లోపలికి వచ్చినట్టు వాటర్ చాలా మందిని కూడా బయటకు పంపించేశారంట ఇమీడియట్ గా. అంటే దీనికి దీనికి పెద్ద దూరం ఉండదు కదా బాబు గారి ఇల్లుకి, అదే కట్ట మీద కొంచెం గ్యాప్ ఉంటుందేమో అంతే, కానీ సేఫ్ జోన్ లో ఉంది.
ఎందుకు ఉండదు? దానికి ఏంటంటే రీజను, చంద్రబాబు మంత్రి సత్యనారాయణరాజు గారిది వీళ్ళందరూ కూడా కిందకి కట్టారు, కట్ట కిందకి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా సత్యనారాయణరాజు గారి ఆశ్రమం ఏ పేరుతో తీసుకున్నారు పర్మిషను?
హ్మ్. పర్యాటక హ్మ్.
ఆయుర్వేద మొక్కల పెంపకానికని తీసుకున్నారు.
అవును. పెంపకం. హ్మ్.
తీరా చూస్తే అక్కడ ఇది పెట్టారు.
హ్మ్. అవును.
బేసిక్గా ఆ లోపల ఉన్నటువంటిదంతా కూడా పట్టా భూములు,
హ్మ్.
వాటికని కిందకు ఉంటాయి, పైకే కట్టినవి ఉన్నాయి.
అవును. హ్మ్.
కానీ వెనకాల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ గోకరాజు గంగరాజు గెస్ట్ హౌస్ అది ఉంటుంది, లోపల కృష్ణానదిలోకి నువ్వు కాళ్ళు పెట్టుకోవడానికి ఘాట్లు ఉంటాయి అటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు వరదలప్పుడు విఐపీలు అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తారు, అట్లాంటి ఏర్పాట్లు చేసుకుంటుంటారు.
హుహు. హ్మ్. ఆయన. ఆహా! హ్మ్.
అట్లాంటి ఆ రూట్ అంతా ఉంది.
హ్మ్.
వాస్తవంగా ఒకటి, చంద్రబాబు గారి ఇల్లు అనేది అక్రమ నిర్మాణం, అది ఆయన ఇల్లు కాదు.
హ్మ్. హ్మ్.
లింగమనేని గెస్ట్ హౌస్ అక్రమ నిర్మాణంలో ఉండకుండా ఉండాలని ఆయన ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనది ఏం చేశారు, ఇదివరకు ఎట్లుండేది, కట్ట ఇట్లా ఉంటుంది,
హ్మ్.
గెస్ట్ హౌస్ ఇక్కడ ఉండేది, ఈ మధ్యలో గ్యాప్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వరద నీరు వస్తే చుట్టుముట్టుద్ది.
హ్మ్.
బాబు గారు అందులోకి రావడం బిగినయ్యా వచ్చేసాక ఈ రెండింటి మధ్యన గ్యాప్ పూర్తి చేశారు, సిమెంట్ పక్కా కాంక్రీట్ సిమెంట్తో.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లాగే గెస్ట్ హౌస్కి బ్యాక్ సైడ్ కృష్ణానదికి డౌన్ ఉంటుంది, కృష్ణానది అంతా ఖాళీగా ఉంటుంది, ఆ నీళ్లు పైకి వచ్చాయి ఇదివరకు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా సిమెంట్తో ఆ పైదాకా కట్టేశారు.
హుహు. హ్మ్.
కాబట్టి బాబు గారి ఇంటిని టచ్ అవ్వడం అంటే కట్టను టచ్ అయినట్టు,
హ్మ్. అవును.
కట్టను టచ్ అయినట్టు.
హుహు. హ్మ్.
కాబట్టి అక్కడ టచ్ కాకపోయి ఉండొచ్చు, లేదా దాంట్లో ఏ సెల్లార్ లాంటిదో ఉంటే అందులోకి వెళ్ళి ఉండాలి నీళ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెల్లార్ ఉందో లేదో మనకు తెలియదు, ఉండి ఉండకపోవచ్చు అనుకుంటాను నేను, ఎందుకంటే భద్రతా కారణాల రీత్యా కూడా అంగీకరించరు సీఎం ఉన్నప్పుడు.
అదే. అవును. హ్మ్. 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 ఏది చంద్రబాబు గారు ఎప్పుడు వెళ్ళినా సెల్లార్ లేదు.
అట్లాంటిది చంద్రబాబు గారు ఉన్నారు.
నేనెళ్ళాను. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే లోపలల్లా అక్కడ మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమంలో ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసినాయి అంటే ఆటోమేటిక్గా అదంతా నీళ్ళు వచ్చేసినట్టే.
హ్మ్. అవును.
బాబు గారింటికి అయితే బుడమేరికి దానికి సంబంధం లే.
వచ్చేసినట్టే. అదే కదా! హ్మ్.
ఇక్కడ ఎందుకు ఈ గొడవ అంతా వచ్చిందంటే నాకు తెలిసి అంటే ఒకటి ఒకటి కలగాపులగంగా మాట్లాడడం వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే బుడమేరు వాటరు ప్రభుత్వ యంత్రాంగపు అసమర్థతకి సజీవ సాక్ష్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరిగేషన్, మున్సిపాలిటీ, రెవెన్యూ, పోలీసుల మధ్య సమన్వయ లోపం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నలుగురు మంత్రులు బాధ్యత వహించాలి, నలుగురు అధికారులు బాధ్యత వహించాలి.
హ్మ్. అంతే.
అవును.
ఇది అది వేరు, ఆ ఇన్సిడెంట్ వేరు.
హ్మ్.
ఆ వెలగలేరు గేట్ ఎత్తలేదా, ఇది కూడా తేల్చి చెప్పాలి.
హ్మ్.
అదంతా కన్సర్న్, దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఏంటనేది తేల్చాలి. కానీ ఇప్పుడు ఏమి పట్టించుకోరు, మళ్ళీ చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది.
ఉండదు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇది ఎందుకు పెట్టారంటే, మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అమరావతి అప్పుడు దెబ్బ కొట్టడానికి jagan కుట్ర పన్నాడని, అప్పట్లో jagan టైంలో ఒక వరద వస్తే ఒక బోట్ ఏదో కొట్టుకొచ్చి అక్కడ గేటు గుద్దుకుంటే, గేటు ద్వారా గేటును గుద్దిచ్చేసి తద్వారా నీళ్ళని తీసుకొచ్చేసి చంద్రబాబు ఇంటి మీదకి నీళ్ళని పంపించడానికి కుట్ర పన్నాడు, అమరావతిని ముంచేయడానికి కుట్ర పన్నాడు అని చెప్పేసి అప్పుడు కూడా కొండవీటి వాగు వాటరే వచ్చింది అక్కడికి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వస్తే గండి కొట్టేద్దాం అనుకున్నాడు, కట్టకి గండి కొట్టేసి అమరావతిని ముంచేద్దాం అనుకున్నాడు.
హ్మ్. పడవతోటా? హ్మ్.
ఎలాంటి సైకో పరిపాలిస్తున్నాడు అని చెప్పేసి ఊళ్ళల్లో ఏది తమ ఫెయిల్యూర్ కారణంగా కొండవీటి వాగు కారణంగా వచ్చినటువంటి వాటర్ని లో తిరుగుతా చంద్రబాబు, ఇదంతా jagan ఫెయిల్యూర్ అని చెప్పుకొచ్చాడు
హ్మ్. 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 నిన్న కూడా బోట్ ఆగిపోయినట్టుంది అక్కడ.
ఆయన. నిన్న మళ్ళీ వచ్చి ఓ బోటు గుద్దుకుంది.
బోటొచ్చి గుద్దేసినట్టు. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎవరు కుట్ర పన్నినట్టు అక్కడ?
అదే కదా!
బేసిక్గా మనం ఇప్పుడు ఏంటంటే వాస్తవాలు మాట్లాడుకునే దశలో లేము.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మన సమాజం ఎట్లా ఉందంటే, చంద్రబాబు గారు చెప్పారంటే కనుక మోడీ దుర్మార్గుడు, ఎన్టీ రామారావు దుర్మార్గుడు, చంద్రబాబు మంచోడు అన్నారంటే వీళ్ళిద్దరు మంచోళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక సర్టిఫికెట్ కాన్సెప్ట్తో ఉంది.
హ్మ్.
ఇంకొకటి, కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు రిపోర్టింగ్ జెన్యూన్గా చేయాల్సినటువంటి పత్రికలు చచ్చిపోయినాయి, జర్నలిజం చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ వీటి గురించి తెలియదా ఎవరికి?
హ్మ్.
కరకట్ట అంటే ఏంటో తెలియదా?
హ్మ్.
కరకట్ట లోపల అక్రమం తెలియదా?
హ్మ్.
ఇటు పక్కన కొండవీటి వాగు వస్తుందని తెలియదా?
హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఫెయిల్ అయిందని తెలియదా? అదే సందర్భంలో మునిగినే అక్కడేం శాశ్వతంగా ఏమి ఉండవు, ఓ రోజు రెండు రోజులు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడున్న సమస్య ఎక్కడ రాదు. మళ్ళీ పులిహోర పొట్లాలు ఇవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళందరికీ అనుభవమే.
అవును. హ్మ్. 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 హ్మ్.
పొలాలే ఎక్కువగా మునుగుతాయి అక్కడ, మిగతా ఇళ్ళు పైకే ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన మీరు ఇప్పుడు చూసిన సింగ్నగర్, ప్రకాష్ నగర్ తరహా టైప్లో అక్కడ రాదు ప్రాబ్లం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ నీళ్ళు ఎటు నుంచి ఎటు కట్టలో నుంచి ఎటు కాలువలోకి పంపించాలో వాళ్ళకి తెలుసు, ఎప్పుడు ప్రొక్లైన్లో కొట్టేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఇష్యూ వేరు, ఈ ఇష్యూ వేరు, అన్నీ కలగా పులగం చేసేసేయడం వలన వచ్చిన గందరగోళం.
హ్మ్. కానీ బుడమేరు వరద ఉధృతి వెనక కుట్ర ఉంది అనే ఆరోపణలు వైసీపీవి. ఎలా చూడాలి? నిజంగా కుట్ర ఉందా అని అనుకోవాలా? లేదంటే అధికారుల వైఫల్యం, ప్రభుత్వ ఫెయిల్యూర్ స్పష్టంగా కనిపిస్తోంది.
వీళ్ళు కుట్ర చేశారని గతంలో ఆరోపించారు కాబట్టి సేమ్ వీళ్ళు అది తప్పుడు ఆరోపణే, ఇది తప్పుడు ఆరోపణ. ఆ రోజున నేను చెప్పా అమరావతి ముంచే కుట్ర లేదు, పాడు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బుడమేరుని ముంచేసి ఆయనకి ఏమొస్తుంది?
అదే.
ఇప్పుడు 2.5 లక్షల మంది 16 మంది చచ్చిపోవడం, 2.5 లక్షల మంది రోడ్డును పడితే ఆయనకి ఏమైనా ఒరుగుతుందా?
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి బుడమేరుది ఏ కుట్ర లేదు అందులో.
హ్మ్. హ్మ్.
చేతకానితనం ఉంది, పరిపాలనా నిర్వహణ వైఫల్యం ఉంది, అధికార యంత్రాంగపు వైఫల్యం ఉంది.
హ్మ్.
కట్ట అక్కడ VTPS దగ్గర లోపం జరిగిందా? ఎందుకు వాళ్ళు టైంకి ఓపెన్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
లేదా కట్ట తెగుతుంటే ఎందుకు చేత కాలేదు?
హ్మ్.
దానికి కూడా ఆల్రెడీ డైవర్షన్ బిగిన్ చేశాడు కదా నిమ్మల రామానాయుడు గారు.
హ్మ్.
వాళ్ళు సరిగ్గా కట్ట మెయింటైన్ చేయకపోవడం వల్ల కట్ట మెయింటైన్ చేసేది నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
అసలు కట్ట అంటే అట్టెట్ట కట్టారు అసలు?
హ్మ్. హ్మ్.
దానికి పక్కన నువ్వు అటు ఇటు కాలువలాగా కట్టాలి. అది ఏంటి నువ్వు
హ్మ్.
పోలవరం వాటర్ని అందులోకి పంపించాలనుకో.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రిటైనింగ్ వాల్ కడితే ఎంత చక్కగా నిలబడింది, అట్ట ఉండాలి, రిటైనింగ్ వాల్ టైప్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అట్టగా వాడేస్తే అసలు ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
వందల కోట్ల రూపాయలు డబ్బులు కట్టి పెట్టాం దానికి, వందల కోట్లతో మట్టి కట్టా మనం వేసింది, ఎందుకు వేయలేకపోయాం?
హ్మ్. హ్మ్.
అది చేసుంటే బాగుండేది కదా, ఈ గొడవ ఉండేది కాదు కదా.
హ్మ్. కానీ ఒక రకంగా కృష్ణమ్మ ఉగ్రరూపణాలు అంటే 11.5 లక్షల క్యూసెక్కుల నీరు అక్కడికి వచ్చేయడం, ఫుల్ లెవెల్ రావడం అంటే బెజవాడకి ఇంకా ముప్పు పొంచి ఉందా?
ఇంకా లేనట్టే, ఎందుకంటే పైన ఆల్రెడీ కోతది జరిగింది హైవే, ఆ తర్వాత ఇప్పుడు సెటరైట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా ఏముండదు పెద్ద ప్రమాదం ఏమి.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆల్రెడీ ఒక అనుభవం వచ్చింది కాబట్టి మేనేజ్ చేసుకుంటారు ఊరిని.
హ్మ్. హ్మ్. అంటే ఒక్క కృష్ణానది ప్రవాహం అనే కాదు, ఇప్పుడు ఈ బుడమేరు వరద ఉధృతి ఈ రెండు చూసినప్పుడు బెజవాడకు సంబంధించి ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
భవిష్యత్తులోనన్నా ఇదివరకు మంచి మంచి సీనియర్ ఆఫీసర్లు ఉండేవాళ్ళు, పర్ఫెక్ట్ ఉండేవాళ్ళు, ప్లానింగ్ ఉండేవాళ్ళు, వాళ్ళకి సొసైటీ కమిటెడ్గా ఉండేవాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇరిగేషను ఎంతో తిరిగాం మేము వాళ్ళతో.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ పొలిటీషియన్లు కూడా అప్పుడు రాజకీయం కోసం చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే ఆహారం మనం చెప్పగానే ఒక మొక్క స్పందించేవాళ్ళు, సార్ ఆ ఏరియాలో భోజనం లేవండి, ఆ ఏరియాలో పాలు లేవండి అంటే అక్కడ పంపించడం, పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయడం కానీ, ఆహారం ఎక్కడి నుంచి తెప్పించాలన్నది కానీ, వండిచ్చే ఏర్పాటు చేయడం కానీ చాలా పెద్ద ఎత్తున జరిగేది అది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఇప్పుడు వీళ్ళు అదేది స్విగ్గీలు జొమాటోలు వచ్చాక ఇంట్లో వండుకోవడం మానేసినట్టే క్రైసిస్ వచ్చినప్పుడు మేనేజ్ చేయడం మానేశారు.
హ్మ్. హ్మ్.
అందరూ సినిమా చూస్తున్నారు, ఎవడన్నా తెచ్చిస్తుంటే తినమంటున్నారు, లేదా వీళ్ళు ఎక్కడో ఎవడో ఇప్పుడు ఇది కూడా ఏంటి నేను హరే కృష్ణ సొసైటీని ఎవరో తయారు చేసిస్తే అయ్యి నీ దగ్గర ఏమైపోయింది యంత్రాంగం?
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఎంత పెద్ద ఇష్యూ మనకి, ఎన్ని సంవత్సరాల అనుభవం మనకి, 70-80 ఏళ్ళ అనుభవం ఉంది మనకి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచే చూస్తూనే ఉన్నాం వరదలు.
అంటే ఈ స్థాయి చూడలేదేమో అని.
ఎందుకు లేవు?
ఈ స్థాయిలో అంటే ఇప్పుడు కృష్ణానదికి ఇప్పుడు ఈ స్థాయిలో రాలేదంటే ఇదే ఫస్ట్ టైం అంటున్నారు 100 ఏళ్ళ తర్వాత.
సింగనగర్ ఇట్టండి కరెక్టే, అంతకుముందు మునిగే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు అందులో 10వ వంతు కూడా లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఈ స్థాయి నీరు 11.5 లక్షల క్యూసెక్కుల నీరు రావడం.
నేననేది కృష్ణానది వలన ఇప్పుడు పెద్దగా ఇంపాక్ట్ రాలా.
ఆ! అదేలెండి. హ్మ్.
ఇప్పుడు వరదల ముంపు సమస్యల్లో ఇక్కడ వచ్చింది ఎక్కువ బుడమేరు, వాళ్ళనిగా చూసుకోవాల్సింది నువ్వు.
బుడమేరు. అవును. హ్మ్. బుడమేరు వాగు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేననేది ఎక్కడేం జరగని ఫస్ట్ ఆ ప్రాబ్లమ్స్ కారణంగా పాత పాలకులందరూ కలిసి చేసిందే కదా రిటైనింగ్ వాల్స్.
హ్మ్.
ముందుది ఒకటి ఓ రిటైనింగ్ వాల్ కానీ కట్ట కానీ
హ్మ్. అవును. ఇప్పుడు ఈ రిటర్నింగ్ వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఈ టైంలో వాళ్ళ క్రెడిట్లు వేసుకోవాలని చూడడం అంటే అసలు చంద్రబాబు గారు ఉన్నప్పుడే మొదలు పెట్టాం మేము రిటర్నింగ్ వాళ్ళు బాబు గారిది అనేది.
మంచిదే, అది ఓకేనండి, తప్పేం లేదు, మనం కూడా అభినందిద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాబు గారి క్రెడిటే కదా, ఆయన హయాంలో ప్రారంభించారు కాబట్టి.
హ్మ్.
హైటెక్ సిటీ కూడా కాంగ్రెస్కి ఇచ్చేయండి క్రెడిట్, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కదా శంకుస్థాపన చేసి ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
అక్కడేమో శంకుస్థాపన చేసిన ఆయన స్టార్ట్ చేసింది ఆయన, తర్వాత కట్టింది ఈయన హయాంలో.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఆ క్రెడిట్ ఏమో కట్టింది పూర్తి చేసింది బాబు.
హ్మ్.
అందులో ఇంకోటి శంకుస్థాపన చేసినోడు భూములు కేటాయించినోడేమో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, పూర్తి చేసినోడేమో రాజశేఖర రెడ్డి, కొనసాగించినోడేమో కేసీఆర్, మధ్యలో బిల్డింగ్ కట్టినప్పుడు ఉన్నదేమో చంద్రబాబు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ క్రెడిట్ ఏమో మాకే కావాలి, ఇక్కడేమో ప్రారంభం బాబు చేశారు కాబట్టి తర్వాత రిటైనింగ్ వాళ్ళ క్రెడిట్ ఏమో ఇవ్వం.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎవరు అనాలి, ఏమనాలి?
హ్మ్. రాజకీయ పార్టీలు కూడా రాజకీయం చేస్తున్నాయా? మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ నిన్న jagan గారు వాడిన పదం.
ఖచ్చితంగా మ్యాన్ ఫెయిల్యూర్డ్ మేడ్ అన్నాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles> అదే ఆయన అన్నది అదే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇవి.
మ్యాన్ మేడ్ అంటే మళ్ళీ కుట్రని, మ్యాన్ ఫెయిల్డ్ ఇక్కడ మాన్యువల్ ఫెయిల్యూర్, సరైనటువంటి ప్లానింగ్ లేనటువంటి వైఫల్యవంతమైనటువంటి పరిస్థితి ఒక ఎత్తు వరద రావడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత సహాయక చర్యలు ఇవాల్టికి నిన్న మధ్యాహ్నం నుంచి కనీసం కొంత ఏర్పాట్లు జరిగినాయి, కనీస మాత్రపు ఏర్పాట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా నేను ఇక్కడ చూస్తున్నాను కాబట్టి టీవీలో అయితే అంత బాగుందనిపిస్తుంది, అక్కడికి వెళ్తే ఎట్టుందో తెలియదు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అక్కడికి వెళ్తే కదా తెలిసేది. మళ్ళీ ఇవాళ లేను కాబట్టి నాకు స్టూడియోలో కూర్చున్నాను కాబట్టి, నిన్న మొన్న అక్కడ స్పాట్లో చూశాను కాబట్టి లోపం ఏం కనబడింది అయ్యా అంటే మొన్న ఆదివారం అస్సలు ఏ సహాయం లేదు, అందరూ చోద్యం చూస్తా కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సోమవారానికి వచ్చేటప్పటికి కొంచెం మధ్యాహ్నం నుంచి, అదే ఉదయం 11-12 నుంచి ఫుడ్ అయ్యి పబ్లిక్ తెచ్చిపెట్టడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడవలే ఆ జనాలు కూడా అక్కడ కొంత తగ్గేటప్పటికి బయటకు వచ్చి తీసుకెళ్ళడం బిగించేశారు నీళ్లు కానీ.
హ్మ్.
అది ప్రభుత్వ యంత్రాంగంగా ఆ లోపల ఉన్న వాళ్ళకి ఏమీ అందించడంలో ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఫుడ్ అయి తెచ్చినా అక్కడ సమన్వయ లోపమే, ఎవరికి తోచింది ఆడు మోసుకుపోవడమే తప్పించి ప్లానింగ్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపల ఎక్కడైతే అసలు చిక్కుకున్న వాళ్ళ సహాయం నిన్న కూడా జరగల.
హుహు.
ఏదో హెలికాప్టర్ ద్వారా 2 చోట్ల 3 చోట్ల డ్రాప్ చేశారు, ఫోటోలు తీసుకున్నారు, అది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతేగాని నిజమైనటువంటి చోట్లన ఇప్పుడు ఉడా కాలనీలో ఆ కట్టకి ఆనుకుని ఇప్పుడు ఉడా కాలనీకి వచ్చేటప్పటికి 7వ లైను 6వ లైను ఆ చివర్లో ఉంటాయి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అక్కడ 8 నుంచి 9 అడుగులు ఉంది వాటర్.
హ్మ్. హ్మ్.
అక్కడ అసలు బయటకు వచ్చే క్వశ్చన్ లేదు, వాటర్ అక్కడ కొట్టుకుపోతున్నారు, చచ్చిపోయింది అక్కడే పిల్లోడు కూడా.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
అలాంటి ఏరియాల్లో నీకు ఫుడ్ పైనుంచి వెయ్యాలి, అక్కడ వేయలే అసలు.
హ్మ్. హ్మ్.
ఉడా కాలనీలో మీకు హయ్యెస్ట్ ఫ్లోటింగ్ నిన్నంత హయ్యెస్ట్ విక్టిమ్ ఉడా కాలనీ.
అవును. హ్మ్.
కుందావారి కండ్రిక లాస్ట్ విక్టిమ్ అయింది, ఇక్కడ కొంత తక్కువ ఫ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
నందమూరి నగర్ విక్టిమే.
అవును. హ్మ్.
మరి అవన్నిటి దగ్గర ఫెయిల్యూర్ అయ్యాం మనం.
హ్మ్.
అక్కడేం ఫుడ్ వేసాం మనం?
అవును. హ్మ్.
అది కూడా ఒక డాబా మీద వేస్తే మిగతా వాళ్ళకి ఎట్లా అందుతుంది?
అదే గదా! హ్మ్.
బేసిక్గా అక్కడ ఏం చేయాలా, దాంతోపాటు ఒకళ్ళు దిగి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ ఆర్మీ వాళ్ళకి, ఈ ఎన్డీఆర్ఎఫ్ వీటికి సంబంధించి.
హ్మ్. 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 అవును. ఎన్‌డీఆర్ఎఫ్. హ్మ్.
ఇక్కడి నుంచి ఆ ఎదురుగుండా డాబాలో ఉంది ఇసిరి వేయటం కానీ
హ్మ్. అవును.
కరెక్ట్‌గా. హ్మ్.
వాళ్ళకి తెలుసు.
హ్మ్.
అది చేయలే. ఇక్కడ ఒక డాబా మీద పడితే వాళ్ళే అటు పెట్టుకుంటారు, ఒక అపార్ట్మెంట్ మీద వేశారు వాళ్ళే అటు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. కానీ ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వరద ప్రవాహం తగ్గిపోయిన తర్వాత, ఆ తర్వాత ఉండే బాధలు చాలా దారుణంగా ఉంటాయి. మనం హైదరాబాద్‌లో అది చూసాం. ఆ బురద లోపల కప్పలు, పాములు, ఒక చోట అయితే ముసలి పిల్లలు ఇవన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఇలాంటి టైంలో ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయం వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థలు ఉంటే, లేదంటే ఇమ్మీడియేట్‌గా అటువంటి వ్యవస్థలు ఏమన్నా ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు బాగా ఉపయోగపడుతది.
నేను వరద పోయిన తర్వాత వాలంటీర్తో అవసరం లే.
హ్మ్.
వరద పోయిన తర్వాత ఇప్పుడు ఎన్ని లక్షల ఎన్ని కోట్ల రూపాయల నష్టమో తెలియదు.
అంటే శానిటేషన్. అవును. హ్మ్.
వీళ్ళు ఎవ్వడు పట్టించుకోడు, ఎవడి కాడు కడిగించుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్లు ఇప్పుడు ఆ పైప్ లైన్లు ఎట్ట వస్తాయో తెలియదు.
అవును.
వాటర్ 2-3 రోజులు ఇప్పుడు వాటర్ ట్యాంకులు తెప్పించుకుని కొట్టుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్.
అయ్యో పెద్ద సమస్య, దాన్ని క్లీన్ చేయించడానికి మనుషులు కావాలి.
హ్మ్. అంటే మెయిన్ ఆ బురద వెళ్ళదు. ఆ శానిటైజేషన్ మున్సిపల్ వాళ్ళు చేయాలి. ఇళ్లలో చేసుకున్నా బయట.
అందులో ఇంకో డ్రైనేజీ సిస్టమ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్.
హ్మ్.
ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్టుందో తెలియదు.
అవును. అవును. హ్మ్.
ఈ ఇల్లు కడుక్కున్న తర్వాత అదంతా శానిటైజ్ చేయాలంటే అదో పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఎన్ని సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి, బట్టలు కొట్టుకుపోయినాయి, కట్టు బట్టలతో రోడ్డు మీద ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత దారుణమైన సిచ్యుయేషన్ అంటే డిసీజెస్ స్టార్ట్ అవుతాయి, తిండికి ఇప్పుడు ఇవన్నీ పోతే ఈ కొనుక్కోవడం ఏంటండి ఇవాళ?
అంటే ఇప్పుడు డిసీజెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ బయట అదే కదా! హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నదంతా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి.
హ్మ్. అవును. అవును.
అకస్మాత్తుగా 4 గిన్నెలు కొనుక్కోవాలంటే లేకపోతే బట్టలు కొనుక్కోవాలంటే ఎన్ని వేలు ఖర్చు అవుతుంది?
హ్మ్. హ్మ్. అవును.
ప్రభుత్వాలు ఇస్తే 500, 1000, 2000 డబ్బులు ఇస్తే మ్యాక్సిమం 10,000 ఇస్తారేమో, అది కూడా ఇస్తారు లేదో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా ఒక ఇంట్లో నలుగురు ఉంటే అట్టెవరు కదా, ఇంటికి ఒకటి అని ఇచ్చారనుకోండి, ఏముంటుంది అందులో?
హ్మ్. అదే కదా!
ఇవాళ నాకు తెలిసి వాహనాలు ఒక్కొక్కటి లెక్కేసుకుంటే ఎంత ఉంటుంది ఇవాళ?
హ్మ్. అవును.
ఎన్ని లక్షల రూపాయలు అవుతాయి ఇవాళ వాహనాలు?
హ్మ్. అవును. అవును.
ఇవాళ పాడైన ఒక్కొక్క బండి బయట ఇవాళ కొనుక్కుంటే మినిమం వాళ్ళు 2 వీలర్ 1,00,000 రూపాయలు ఉంది కదా, 1,00,000 రూపాయలు మరి పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్. రూ. 1,00,000 ఉంది. అవును. అంతే కదా!
బట్టలు ఎన్ని వేల రూపాయలు పెట్టుంటాయి, సామాన్లు ఇవాళ కొనుక్కోవాలంటే.
అదే కదా!
ఇవాళ ఒక కొత్త ఇంటికి మనం గనక అమ్మాయిని పంపిస్తే సారీ కింద ఇస్తే మినిమం 5 లక్షలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇక్కడ పోనీ లేబర్ ఏరియాలో ఉన్న ఇళ్లలో 2 లక్షలు వేసుకోండి, మిడిల్ క్లాస్ ఏరియాలో అట్లాగే 5 లక్షలు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మొత్తం లాస్ అయినట్టే.
హ్మ్.
ఇల్లు ఇప్పుడు అవన్నీ చివికిపోయి ఉంటాయో తెలియదు, ఏది కూలిపోతుందో తెలియదు, గోడలు చివికిపోతాయి నానిపోవడం మూలంగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
అందులో ఇవన్నీ ఏంటంటే నల్లమట్టి నేల, నల్లమట్టి మీద కట్టిన నేల అయ్యా.
హ్మ్. అవును. ఒక్కోసారి పడిపోతాయి కూడా. కూలిపోతాయి కూడా.
ఇప్పుడు అదొక పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఓ రకంగా మనుషులు చేసిన తప్పిదము ప్రకృతి వైపరీత్యం, కానీ మనిషి తప్పిదం వలన ఊరు నాశనమైనవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ 2.5 లక్షల కుటుంబాలు ఇంటూ 1 లక్ష వేసుకోండి సింపుల్గా, సగటున 1 లక్ష ఎంత లాస్ అయింది?
హ్మ్. అవును. హ్మ్. అదే కదా!
దీంట్లో ఏం రికవర్ చేస్తారు? ఎన్ని సంవత్సరాలు పడ్డాలి జీవితాలు బాగుపడ్డానికి?
హ్మ్.
జీవితకాలం సంపాదించుకున్న దాంట్లో ఇవాళ ఎంత నరకం అన్నమాట వాళ్ళకి.
హ్మ్. అవును. రైట్. మొత్తానికి విజయవాడ వరదల కారణంగా దాదాపు 2.5 లక్షల మంది అయితే ఇప్పుడు రోడ్డున పడ్డారని చెప్పాలి. వాళ్ళ బాధలు రేపొద్దున్న వాటర్ తగ్గిన తర్వాత అవి కొత్త బాధలు స్టార్ట్ అవుతాయి. రాజకీయ పార్టీలు మాత్రం ఈ బురద రాజకీయాలు మాని ప్రజలకే సహాయం చేయడంలో కానీ ఇమీడియట్గా వాళ్ళు కోలుకోవడానికి ఎలాంటి నిర్ణయాలు, ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూద్దాం.